దేవుడు కృప చూపెట్టారండి. ఈరోజు నిజంగా ఈ దినములు చూడలేక, ఈ రోజు చూడలేక అనేక బిడ్డలు ఉన్నారు. మనకైతే ఈరోజు మంచి ఆరోగ్యము, బలమును, శక్తిని ఇచ్చి ఉన్నాడు. మళ్ళీ ఉదయ కాలమును దేవుని ఆరాధించే మనస్సును, దేవుని స్తుతించే మనసు, మంచి ఆరోగ్యం ఇచ్చిన యేసయ్యకి వందనాలు చెల్లిద్దాం. ఎందుకంటే దినములు చెడ్డవే కనుక సమయమును వ్యర్థం చేసుకోవద్దు. సమయమును దేవుడితో గడిపేవారుగా ఉండాల. ఈరోజు చాలా మంది, మరి ఈరోజు ఒక్కసారి ఆలోచించండి, చాలా మంది కూడా లోకంలో ఉండి మరి దేవుడి సన్నిధిలో సమయం గడపలేక చాలా మంది ఉంటున్నారు. ఈరోజు నీ దేవుడు నీకు నాకు ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి యేసయ్యకి వందనాలు చెల్లిద్దాం. మరి ఈ యొక్క ఈ God Spirit, the God blessing all seek him that you feel God. యేసు నామములో ఆజ్ఞాపిస్తున్న ప్రతి దుష్ట క్రీడ Thank you Holy Spirit God. ఈరోజు దేవుడి యొక్క చక్కటి మాటలు విందాము. ఈరోజు మీరందరూ ఆసక్తి కలిగి వినండి దేవుడి మాటలు. మన దేవుడు అద్భుతం కార్యం చేయబోతున్నాడు, ఆశ్చర్య కార్యం చేయబోతున్నాడు. ఎందుకంటే ఈరోజు దేవుడితో మాట్లాడటానికి దేవుడు కృప చూపెట్టారు. ఈరోజు మరి ఈరోజు దేవుడి సన్నిధిలో మనం ఇలా నిలిచి ఉన్నామంటే, ఇలా మనం బ్రతికి ఉన్నామంటే ఆయనకి ఎప్పుడు వందనాలు చెల్లిస్తూ thanks చెప్పే బిడ్డలుగా ఉండాలి. ఈరోజు చేసాం, లేసామా, పని చేసుకున్నామా, మన యొక్క డ్యూటీలకు వెళ్తున్నామా, ఇది కాదు మన జీవితం. ఎందుకంటే దేవుడికి ఈ ఆరోగ్యం ఇచ్చిన యేసయ్యకి, ఈ శక్తిని ఇచ్చిన యేసయ్యకి ఒకసారి thanks చెప్తూ మరి కొద్దిసేపు దేవుడి సన్నిధిలో ప్రార్థన పూర్వకం చేసి నీ పనులు కొనసాగితే చాలండి. ఎందుకంటే ఆయనకి మే మనం మేలు ఎన్నో మేలు చేస్తున్నాడు యేసు ప్రభు గారు. ఎన్నో అద్భుతాలు మన పక్ష జరిగిస్తున్నారు. జరిగించిన దేవుణ్ణి మర్చిపోయి ఈ లోకంలో వ్యర్థం అనే దాన్ని మనం తలపెడుతున్నాం. అది కాదు, కానీ దేవుడి సన్నిధిలో నువ్వెలా ఉండాలంటే ప్రార్థన పూర్వకంగా ఉండాలా, దేవుడు మాటలు ఆలోచించాలా, ఆ యొక్క తల పెట్టాలా, ఆ కన్నీరు కార్చి ప్రార్థన చేయాలా. ఈరోజు యేసయ్య అలాంటి స్థితి నాకు ఇచ్చిన దేవుడు నాయన, ఈరోజు నా అక్క చెల్లెలు నా అన్నదమ్ములు కూడా అటు భాగ్యం కూడా దయచేయండి. నాకు ఇచ్చిన ఈ యొక్క మంచి జీవితాన్ని ఆయా నా బంధువులు స్నేహితులు కూడా దయచేసి నువ్వేం చేయాలంటే నీ పర్సనల్ ప్రార్థనలు నువ్వు పెట్టినట్టయితే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఈరోజు దేవుడి సన్నిధిలో అతీతిగా ఎవరు దేవుడి సన్నిధిలో ఉంటారంటే ఒక్కసారి ఆలోచించండి. ఒకసారి చదువుకుందాం. కీర్తన గ్రంథము పదిహేను అధ్యాయము చూసుకుందాం.
యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన.
యెహోవా నీ గుడారములో
వాడెవడు?
అతిథిగా ఉండదగిన వాడెవడు?
నీ పరిశుద్ధ పర్వతము మీద
నీ పరిశుద్ధ పర్వతముల మీద నివసింపు ఆ యథార్థగా ఆ నీ నీతిని అనుసరించుతూ హృదయపూర్వకంగా నిజము పలుకువాడే దేవుడి యొక్క దృష్టికి మంచివాడండి.
నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే.
ఈరోజు నిజాలు పలకట్లేదు, కానీ లేస్తే మన జీవితాలు అబద్ధాలు, మోసాలు, ఒకరి మీద ఒకరు కొండెములాడుతూ, ఒకరి మీద ఒకరి మీద అనేక రీతిలుగా వాడు నిజం పలికేవాడు దేవుడు కృప ఉండబోతుందండి. మోసం చేసే వారికి నిజంగా ఇదే మోసం అనుకుంటున్నాం, కానీ మోసం చేసే ఒక్క రోజు కూడా చాలా దేవుడు తీర్పు దినంలో నువ్వు ఎత్తబడలేవు. ఎందుకు తెలుసా? నీ జీవితంతో అబద్ధాలు, మోసాలు, కొండెములాడే జీవితము, దేవుడి సన్నిధిలో మరి దేవుడి సన్నిధిలో ఉండలేని పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి. దేవుడి సన్నిధి అతిథిగా ఉండేది ఎవరు? ఎవడంటే యథార్థంగా ఉండవారే ఉంటారు, యథార్థంగా మాట్లాడేవారే ఉంటారు, యథార్థంగా దేవుడి సన్నిధిలో ఉన్నవారే ఈరోజు ఆ సన్నిధిలో, దేవుడి సన్నిధిలో ఉండదగిన వారు ఉంటారంటే. అంతే. ఈరోజు నీ జీవితంలో ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ఆయన సన్నిధిలో నువ్వు ఉండటానికి మరి నీ మనసు ఎలా ఉండాలంటే అబద్ధాలు, మోసాలు, దగాలు అవన్నీ చేయకుండా దేవుడికి ఇష్టమైన బిడ్డలుగా, ఇష్టమైన బిడ్డల కుమార్తెలుగా నువ్వు ఉన్నట్లయితే దేవుడు గొప్ప కార్యం చేస్తా ఉంటాడు. ఈరోజు నిజంగా ఒకసారి ఒకరి మీద ఒకరు ద్వేషం పెంచుకొని కొండెములాడుతుంటాం, కొండెములాడుతూ అనేక మాటలు చెప్పుకోదు. అది అంటే దేవుడి దృష్టికి మనం పాపం చేసిన వారం, దేవుడి దృష్టికి మనం యథార్థంగా ఉండలేని వారం. ఒకసారి ఆలోచించండి. కొండెములు చెప్పేవారు ఎవరు చెప్తారట? లోకమైన ఉండవారితో వాళ్ళు చెప్పుకొని ఒకరి మీద ఒకరి మీద దేశం పెంచుకొని అనేక మాటలు ఒకళ్ళు ఆ వాళ్ళిద్దరి మధ్యలో మనం చెప్పితే ఆ కొండెములు చెప్పే మాటలు మన మీదికి ఆ కీడు వచ్చింది మర్చిపోతా ఉంటాం, మర్చిపోయి అనేక మాటలు చెప్పుకుంటా ఉంటాము. అది కాదండి, నువ్వు యథ యథార్థంగా దేవుడి సన్నిధిలో ఉండాలా, యథార్థమైన జీవితం కలిగించాల. ఇప్పుడు యథార్థంగా మాట్లాడేవారు దేవుడి దృష్టికి అంగీకరవుతారు. ఎందుకంటే దేవుడు ఇష్టపడతా ఉంటాడు. అబద్ధాలు, మోసాలు ఈ జీవితం మనకు వద్దండి. ఎందుకంటే నువ్వు దేవుడి సన్నిధిలో ఎప్పుడైతే యథార్థంగా ఉంటావో దేవుడు నీతో ఉంటాడు. నువ్వు చేసిన ప్రతి ప్రార్థన వింటాడు. నువ్వు చేసే ప్రతిది కూడా దేవుడి కృప నీతో ఉండబోతున్నది. నీకు తెలియకుండే దేవుడి కృప నీతో నడుస్తూ ఉంటే తెలుసా, దేవదూతలు ఇస్తా ఉంటాడు దేవుడు. ఎందుకంటే నువ్వు యథార్థంగా ఉన్నప్పుడు, నువ్వు దేవుడి సన్నిధిలో యథార్థంగా నువ్వు మాట్లాడినప్పుడు, ఎందుకంటే చాలా మంది యథార్థం ఉన్నట్టు ఉండి అనేక బెంకంలాడే మనసు ఉంటుంది వాళ్ళకి, అనేక అబద్ధాలు చెప్పే మనసు ఉంటుంది, అనేక ఒకరి మీద ఒకరు ద్వేషం పెంచుకునే మనసు ఉన్నది. ఈరోజు మనం యొక్క క్రైస్తవుడు ఇంకా అటువంటి జీవితం మనకు అవసరం లేదండి. క్రైస్తవులకి అటువంటి కొండిములాడే మనసు దేవుడు ఇవ్వలేదండి. దేవుడు అంటూ నువ్వు యథార్థంగా ఉండమంటున్నాడు. నీ యొక్క చేస్తున్న ప్రతి పనిలో కూడా నువ్వు యథార్థంగా జీవించమంటున్నాడు. కానీ యథార్థత అనేక బిడ్డలకు రావచ్చు, కానీ మనకి ఇచ్చిన ఈ అవకాశాన్ని దేవుడిని మనం పోగొట్టుకోకూడదని మనం యథార్థంగానే బ్రతకాలి. దేవుడి సన్నిధిలో యథార్థంగానే ఉండాలి మన జీవితము. ఈరోజు చాలా మంది దేవుడి సన్నిధిలో ఉండటానికి ఇష్టపడరు. ఎందుకు తెలుసా? ఈ యథార్థంగా ఉంటాయి కాబట్టి. ఎప్పుడు వాక్యము నిన్ను రెండు విధాలుగా నిన్ను అనేక రీతిగా మాట్లాడిపోయింది. ఈ రెండంచెల ఖడ్గం అండి. ఈ ఖడ్గము అపవాది ఎంత శోధించినా ఇది నీపై ఓ అనిపిస్తే how really క్లామ్ దరాల రౌకే మెండి ఓ బ్లెస్సింగ్ ఫీలిస్ దేరి దేవి ఆఫ్లీసికే డివిల్ యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నా. They feel God Jesus Lord break into heart like. ఈ రోజు నీ మనసు దేవుడికి దూరంగా ఉందని దేవుడు మాట్లాడుచున్నాడు. ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు నీ మనసు ఎలా ఉన్నది? నీ ఆలోచన ఎలా ఉంది? నీ ఇతరుల పైనప్పుడు నీ మనసు ఎలా ఉంటున్నది? ఇతరులను చూసినప్పుడు నీ ఆలోచనలు ఎలా ఉంటున్నాయి? కొన్ని కొన్ని చెడ్డ తలంపులు వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని అనేక అనేక రీతిలుగా కోపం పెంచుకుంటా ఉంటాం. ఆ కోపం దేవుడు చూపెట్టాడని చూపెట్టలేదు. ఆ ప్రేమ కలిగి ఉన్న అంటున్నాం, కానీ ఈరోజు ఆ ప్రేమ లేదని మనకి. ఆ ప్రేమ కలిగి లేరు ఈరోజు. ఈరోజు చాలా మందికి ఆ ప్రేమ లేదు. ఆ యొక్క దేవుడు ఆశీర్వాదాలు పోగొట్టుకుని భ్రష్టులైపోయి ఈ లోకసారం ఇష్టాసారమైన జీవితంతో జీవిస్తున్నారు, ఇష్టాసారమైన బ్రతుకుతో బ్రతుకుతున్నారు. ఈ వాక్యము పక్కన పెడుతున్నారు, ఈ లోకం తిరుగుతున్నారు. దేవుడి సన్నిధికి ఆయస్కర పనులు చేయట్లేదా మనం? దేవుడి దృష్టికి మనం మంచి బిడ్డలను పిలిపించుకుంటున్నామా? ఆయస్కరంగా ఉన్నది మన జీవితం, మన బ్రతుకంతా ఆయస్కరంగా ఉన్నది. అది తీసేసేసయ్యా, నాలో తీసివేసి నేను నీకు ఆయస్కరంగా నేను బ్రతకొద్దు తండ్రి, నీకు ఇష్టమైన బిడ్డగా నేను వాడుకోవాలి, నన్ను వాడుకో ప్రభువా. నాలో తెలియని ఒక ఉంటే నాకు నేర్పించే, నాతో మాట్లాడు, నన్ను సరిచేయి ప్రభు నీ వాక్యం ద్వారా. నీ వాక్యం ద్వారా నాలో ఎన్న ఆయస్కరంగా ఉంటే అయా నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడి నేను సరిచేసుకునే భాగ్యం నాకు దయచేయండి అయ్యా.
అయ్యో, ఈరోజు అట్లాంటి పరిస్థితి నీకున్నదా? దేవుడి సన్నిధిలో అడగగలుగుతున్నావా? నువ్వేం చేయగలుగుతున్నావు ఈరోజు? నీ మనస్సు ఎలా ఉంటున్నది? నీ ఆలోచన ఎలా ఉంటుంది? ఎవరు కలిస్తే వాళ్ళు అనేక కొండెములాడే మనసు ఉందా నీకు? జాగ్రత్త. ఆ యొక్క శాపం నీ మీదకి వచ్చింది, వాళ్ళ మీద కాదు. మనం ఎప్పుడైతే మన క్రైస్తవులు కాబట్టి యేసు ప్రభు గారు మన కోసము తను తాను త్యాగమయ్యి ఈరోజు నేను పవిత్రుడిగా, నేను మంచి కుమార్తెగా నిలబెట్టిన దేవుడు ఈరోజు కొండెములాడటానికి, లేనిపోని గొడవలు పెట్టుకోవటానికి, లేనిపోని పిచ్చి పిచ్చి పనులు చేయటానికి దేవుడు ఇష్టపడటలేదు. నువ్వు మంచి కుమార్తెగా, కుమారుడుగా ఉండటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. నీ ఆలోచనలని పరపరా అవి ఉన్నాయి, అవన్నీ మార్చేసుకో. ఎస్ఐ ఈ దినం నాకు నీ లేఖనం ద్వారా నాకు నేను సరి చేసుకోవాలి ప్రభా, నేను సరి చేసుకున్న కుమార్తెగా, కుమారుడుగా ఉండాలి యేసయ్య అని నువ్వు ఎప్పుడైతే ఆలోచిస్తావో, ఎప్పుడైతే దేవుడి మీద తలపెట్టి అనేక రీతిలుగా తలపోసి అనేక ప్రార్థన విధంగా నువ్వు చేసుకుంటావో అప్పుడు దేవుడు కృప ఉంటాడు. ఈరోజు చాలా మంది కూడా అదే బాణిలో ఉంటున్నారు. కారణం ఏంటి తెలుసా? ఎందుకంటే ఈ మాటలు కొట్టినట్టు ఉంటున్నాయి, కానీ వాళ్ళ క్రియ మార్చుకోలేకపోతున్నారు, వాళ్ళ మనస్సు మార్చుకోలేకపోతున్నారు, వాళ్ళ నడవడిక మార్చుకోలేకపోతున్నారు, వాళ్ళ యొక్క వాళ్ళకున్న ప్రతిదీ మార్చుకోలేని పరిస్థితి, కష్ట పరిస్థితుల్లో ఉంటున్నారు. దేవుళ్ళకి వస్తే నేను ఈ విధంగా మారాలా, ఇవన్నీ వదిలేయాలా అనేక ఆలోచనలతో కుమారు కుమార్తెలు ఉంటున్నారట. ఇది అది కాదు నీ జీవితం. నువ్వు ఎప్పుడైతే దేవుడి సన్నిధికి వస్తావో నీ క్రియలన్నీ చచ్చిపోవాలి దేవుడి సన్నిధిలో. నీ అన్ని అలవాట్లన్నీ చచ్చిపో, విడిచిపో. దేవుడు నూతన జీవితం నువ్వు ప్రారంభం చేయాలి. ఎందుకంటే ఈరోజు నీ జీవితంలో ఒక ఉన్నతమైన కార్యం చేయటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుడి సన్నిధిలో ఇంకో వచనం చూసుకుందాం.
అట్టివాడు నాలుకతో కొండలాడమును
అట్టివాడు నాలుకతో కొండములాడువాడు ఆడడు,
ఆడడు, తన చెలికానికి కీడు చేయడు,
తన చెల్లికాడికి కీడు చేయడు,
తన పొరుగువాని మీద నింద మోపడు.
తన పొరుగువాడి మీద నింద మోపడు.
అతని దృష్టికి నీచుడు అసహ్యుడు.
అతని దృష్టికి నీచుడు అసహ్యకుడు.
అతడు యెహోవాయందు భయభక్తులు గల వారిని సన్మానించును.
అతడు యెహో యెహోవాయందు భయభక్తులు గల వాడిని సన్మానించును.
అతడు అతడు ప్రమాణము చేయగా
ఎందుకంటే ఉమ్ అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పుడు.
నష్టము కలిగినను మాట తప్పడు.
ఎందుకంటే ఈరోజు చూడండి, ఒక స్నేహితుడి మీద అనేకంగా మాట్లాడు, మాట తప్పడు. ఈరోజు మన మాట తప్పుతాం దేవుడికి ఇచ్చి.
అనేక కొండెములాటలు జీవితంలో ఒక్కసారి ఆలోచించండి. మనమేం చేస్తున్నాం ఇప్పుడు? మన ఆలోచన ఏంటి? ఒకసారి నువ్వు పరిశీలించుకో. నేను ఎట్లా ఉంటున్నా? దేవుడు ఆజ్ఞలు మీరుతున్నానా? ఆజ్ఞకు లోపడుతున్నానా? దేవుడు చెప్పిన ఆజ్ఞలకి నేను విధేయతగా ఉంటున్నానా? ఒక్కసారి మీరు ఆలోచించండి. మీ మనసు పెట్టండి. అసలు లేస్తే మనకి లేనిపోని దేశం పెరుగుతుంది. ప్రేమ ఉంటా లేదు, దేశం ఉంటుంది. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఈరోజు అలాంటిదా? అలాంటి బ్రతుక మనం బ్రతికేది అది కాదండి. ఒక క్రైస్తవుడని అటువంటి జీవితం మనకు వద్దండి. మంచి జీవితం కావాలి, మంచి ఆలోచన కావాలని, మంచి తలంపు కావాలని. నువ్వు ఇద్దరిని ప్రేమించేలాగా ఉండాల. ఈరోజు ఒక్కసారి ఆలోచించండి. ఎన్నో మార్లు మరి ఎంతోమందో పెద్ద పెద్ద దైవజనులు, అనేక సేవకులు, సేవకురాలు అనేక మంచి మాటలు చెప్తూ ఉంటాం, వినం, పక్కన పెట్టేస్తాం. మన జీవితం ఇదే అని కొన్నాడుతూ ఉంటాం. విలికాంటి వరికలియా. ఈరోజు మన స్నేహితుడిని కానీ మనకున్న ప్రతిదీ బింకములాటం కానీ అవన్నీ మనం చేసుకోవాలి. ఈరోజు నీ పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి. వాక్యం కంటే అయ్యా నేను ఇలా ఉంటున్నానా, నీకు ఆయుష్కరంగా ఉంటున్నానా పరిశీలించుకోండి. ఈరోజు ఆజ్ఞ మితిమీరకండి దేవుడి సన్నిధిలో. నీ ఆలోచనలు, నీ తలంపులు ఎలా ఉంటున్నాయి? మన ఆలోచనలు ఎలా ఉంటాయి తెలుసా? ఎక్కడ దేవుడు అంటున్నా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటానో అక్కడ ఉంటాను వాగ్దానం చేస్తున్న దేవుడు. నువ్వు ఒంటరి వాడని బాధపడుతున్నావు, ఒంటరి దాని మీద బాధపడుతున్నావు, కానీ దేవుడు కృప, నువ్వు ఎక్కడ ఒంటరిగా ఉన్నావో అక్కడ ఆయన సన్నిధి, ఆయన దూతలు ఇస్తాడు దేవుడు. ఆయన కృప ఉంచబోతున్నాడు దేవుడు. కీర్తనలో ఒకటి అధ్యాయం మూడో వచనం చూసుకుందాం ఒకసారి. ఎందుకంటే దేవుడు మాట్లాడుచున్నాడు.
అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును.
అతడు ఆ ఆ ఆ ఆ
అతడు చేయునదంతయు సఫలమగును.
చూడండి, దేవుడు మాట్లాడుచున్నాడు. నువ్వు ఎక్కడ ఫలించాల? ఆయన చేయునదంతటి కూడా ఫలించటానికి ఎవరు కృప కావాలా? దేవుడు కృప కావాలా. దేవుడి యందు నీవు ఉండాల. నీటి కలలో అంటే మనం వాక్యం ఉందంటే టక టక చదివేస్తాం, దాని అర్థాలు ఉంటా ఉంటాయి. నువ్వెక్కడ ఫలిస్తున్నావు, నువ్వెక్కడ జీవిస్తున్నావు?
ఎండిపోయిన మొక్క లాంటి జీవితం నీది, ఫలించలేని జీవితం నీది, ఫలాలు ఇవ్వలేని జీవితం నీది. ఎందుకు తెలుసా? మనమే దేవుడి యొద్ద తప్పిపోయి మన ఇష్టానుసారమైన జీవితం జీవిస్తున్నాం. ఆ వ్యక్తి నీటి కలలో నాటబడిన యోరిన మొక్క వల్ల తన కాలమందు ఫలించు ఫలాలిచ్చే చెట్టుగా ఉండాల. ఇప్పుడు నేను చూసినప్పుడు, అనేక క్రైస్తవ బిడ్డలను చూసినప్పుడు వాళ్ళ మొక్కలు ఏమి ఉండాలి తెలుసా? అగ్ని ఉండాల. అరే వీళ్ళు క్రైస్తవులరా, చూడు ఎంత చక్కగా ఉన్నారు, వీళ్ళు ఫలా ఫలిస్తున్నారా, మనం ఎందుకు ఫలించట్లేదని అనేక నీ గురించి అని వాళ్ళు చెప్పుకొని వాళ్ళు కూడా దేవుళ్ళకి వచ్చేలాగా చేయాలి. మనం కాదు, మనం వాళ్ళు అయిపోతున్నాం. ఈరోజు నువ్వు ఎప్పుడు ఫలించాలో తెలుసా? ఆకు వాడకుండా తన కాలమందు ఫలించి ఫలాలిచ్చే చెట్టుగా ఉండాలి. ఫలించాలి. ఎక్కడ ఫలించాలంటే దేవుడి యొద్ద ఫలించాలి. నువ్వు ఫలాలు కోల్పోతున్నావు, ఆ ఫలాలు కోల్పోయిన పరిస్థితి నీది. ఎందుకంటే ఈరోజు ఆయా కొనుక్కుంటూ వచ్చే కాదు ఆ ఫలాలు, దేవుడి దగ్గర నుంచి వచ్చే ఫలాలు. దేవుడిచ్చి ఇష్టపడి నీకిచ్చి నిన్ను నిలబెట్టే దేవుడు నా దేవుడు, నిన్ను వాడుకునే దేవుడు నా దేవుడు. నేను అనేక ప్రజల ముందు నువ్వు తల ఎత్తుకునే స్థితి ఈ రోజు ఇచ్చాడంటే ఆ దేవుడి కృప తెలుసా? దేవుడు కృప, దేవుడు సన్నిధి. ఏదో ఒక బుక్ లాగా చదివి అక్కడ పెట్టడం కాదండి. నువ్వెక్కడ ఫలించాలంటే నీటి కలర నాటబడిన ఎవరైనా మొక్క వల్ల తన కాలము ఫలించి ఫలాలు ఇచ్చేది దివారాత్రులు ధర్మశాస్త్రమును ధ్యానించేవారుగా ఉండాలి. నువ్వేం ధ్యానిస్తున్నావు? నువ్వెక్కడ ధ్యానిస్తున్నావు? ఇది ఒక బుక్ అని చదువుతున్నావు, నీ నీ ఇష్టానుసారమున మళ్ళీ అక్కడ పెడుతున్నావు. నువ్వెక్కడ ఫలిస్తున్నావు? దేవుడి ఆజ్ఞ ఎక్కడ ఉంచుతున్నావు? మితి మీరిపోతున్నావు. దేవుడి ఆజ్ఞను ఏం చేస్తున్నావు? ఒకసారి మనం ఎన్నో వాక్యాలు చెప్పుకున్నాం, ఎన్నెన్నో చెప్పుకుంటున్నాం, కానీ ఒక్కటైనా నువ్వు పాటిస్తున్నావా? ఒక ఆజ్ఞ కన్నా లోపడుతున్నావా? ఒక ఆజ్ఞన దేవుడి సన్నిధిలో అయ్యా నేను ఇలా ఉంటానని ఒక్క రోజైనా నీలో పశ్చాత్తాపం ఉన్నదా? పశ్చాత్తాప కలిగిన జీవితం ఎలా ఉండిద్దంటే దేవుడికి అంటుకట్టిన వారుగా ఉంటారు, దేవుడి సన్నిధిలో అంటుకట్టే బిడ్డలుగా ఉంటారు. జాగ్రత్త. ఈరోజు నీ ఆలోచనలన్నీ సఫలం చేయాలంటే నువ్వు దేవుడికి ముందు ఇష్టంగా జీవించాలి. నువ్వు దేవుడి సన్నిధిలో ఇష్టంగా ఉంటేనే నీ కార్యాలు జరుగుతూ ఉంటాయి. నేను ఎట్లే ఉంటాను, నాకు ఎందుకు కార్యాలు జరగండి చేస్తాడా? ఈరోజు నీ స్నేహితుని అయ్యా నా ఈరోజు నీ స్నేహితు ఒక అడుగుతూ ఒకటి ఒక వస్తువు అడుగుతూ నాకు ఇది కావాలరా అనుకుంటావు. కానీ అడగక ముందు ఇస్తాడా నీ స్నేహితుడు? ఇవ్వడు. అడిగితే ఎంట పడితే ఇస్తాడు. కానీ మన దేవుడు అలాంటి దేవుడు కాదు. కానీ నువ్వు అడిగితే ఖచ్చితంగా ఇస్తాడు దేవుడు. నువ్వు అడగకే ఈరోజు చాలా వీక్ అయిపోతున్నా. ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? ఒక్కసారి ఆలోచించు. నీ ఆలోచన ఎలా ఉంటుందో తెలుసా? ఒక్కసారి ఆలోచించు. నీ పరిస్థితులన్నీ తారుమారుకున్నావు. నీ ఆలోచనలన్నీ జాగ్రత్తగా, నాకెందుకు కార్యం జరగట్లేదని బాధపడేదానికంటే నువ్వు ఈ దేవుడి దగ్గర మోకాళ్ళుంచి, అయ్యా నేను ఎలా ఉండాలో నాకు నేర్పించయ్యా అని దేవుని పశ్చాత్తాపడుగు. దేవుణ్ణి అడుగు, దేవుడు ఇస్తాడు. ఈరోజు నీ పరిస్థితి ఏంటంటే చాలా. నాలుగో అధ్యాయం కూడా చదువుతాం, ఎందుకంటే నాలుగో అధ్యాయం కూడా,
నా నీతికి ఆధారము దేవా,
నా నీతికి ఆధారమైన దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరము ఇరుకులో
నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే,
విశ్రా ఏమన్నా ఇరుకులోనే విశ్రాంతి కలగజేసేవాడు
విశాలత కలుగజేసిన వాడవు నీవే.
నీవే. ఎందుకంటే నేను మొరపెట్టగా అయ్యా నాకు జవాబు అయ్యా, నేను అడగకు నువ్విస్తావయ్యా, నా ఇరుకులో నాకు విశ్రాంతి ఇచ్చేవాడు, అనేక సమృద్ధి ఇచ్చే దేవుడు. నేను మొరపెడుతున్నానయ్యా, నాకు సహాయము చెయ్యము, నాకు సహాయము చెయ్యము. నేను అడగకు ముందే నా ప్రార్థన వినే దేవుడు అయ్యా. ఈరోజు దావీదు భక్తుడు మాట్లాడుచున్నాడు. ఇరుకులోనే నీకెప్పుడు వచ్చింది తెలుసా? ఇరుకులోనే నువ్వు దేవుని ఎక్కువగా దేవుడి సన్నిధి మొర్ర పెడతావు. నీకు శ్రమలున్నప్పుడే, నీ కష్టం ఉన్నప్పుడే, నీకు ఇరుకున్నప్పుడే అప్పుడు దేవుడి సన్నిధిలో మోకాలుస్తూ నీకు దేవుడికి లింక్ అప్ ఉండేది. నువ్వు ఏది అడిగినా దేవుడి దగ్గర పొందుకుంటావు.
ఆలోచించు ఒక్కసారి, ఒక్కసారి తలపెట్టు. నీ మనస్సు, నీ ఆలోచన, నీ క్రియ దేవుడికి ఇష్టంగా ఉండాలి. ఈరోజు నీ ఇరుకులుందని బాధపడుతున్నావా? నువ్వు ఏ వేదన పడుతున్నావా? ఆ వేదన, ఆ ఇరుకు, ఆ ఇబ్బంది దేవుడే తీరుస్తాడు, దేవుడే కార్యము చేస్తాడు. ఈరోజు ఎన్నో విషయాలు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, ఎన్నో విషయాలు దేవుడు మన పక్షం ఉంటున్నాడు. ఈరోజు ఎలా చేస్తున్నావు? అయ్యా నేను మొరపెడుతున్నానయ్యా, నాకు జవాబు అయ్యా, అయ్యా నేను అడుగుచున్నానయ్యా. ఈరోజు భయంకరమైన పోరాటాలు ఉన్నాను, భయంకరమైన సమయంలో ఉన్నాను, సమస్యలో ఉన్నానయ్యా. ఈ సమస్య పోవటానికి నువ్వు నాకు అయ్యా జవాబు అయ్యా, నాకు ఉత్తరమే అయ్యా, నాతో మాట్లాడయ్యా, నా స్థితి మారటానికి నీవే కారణభూతుడు అయ్యా, ఇంకెవరు లేరేసయ్యా. నా స్థితి గతిని మార్చటానికి, నాకున్న ప్రతి పోరాటంలో విజయం కలగటానికి నువ్వు తప్ప ఇంకెవరు లేరయ్యా అని ఎప్పుడైతే దేవుడి సన్నిధిలో నువ్వు ఉంటావో అప్పుడే అద్భుత కార్యాలు జరిగిస్తా అంటాడు దేవుడు. అప్పుడే మేలులు జరుగుతా ఉంటాయి. దేవుడు అద్భుతకారుడు, ఆలోచనకర్త. ఈరోజు నీ జీవితంలో ఒక్కసారి ఆలోచించండి. నా నీతికి ఆధారం మన నీతి, మన యథార్థత. పదిహేను అధ్యాయాలు చదువుకున్నా, మరి నీతికి ఆధారభూతుడా. ఇప్పుడు నువ్వెలా ఉంటున్నావు? ఏ నీతితో జీవిస్తున్నావు? ఎలాంటి నువ్వు జీవిస్తున్నావు? యథార్థంగా జీవిస్తున్నావా? యథార్థ జీవితంలో నువ్వు ఉన్నావా? యథార్థ బ్రతుకులో నీవు ఉంటున్నావా? నీ మనస్సు ఎలా ఉంటుంది? నీ ఆలోచన ఎలా, నీ తలంపులు ఎలా ఉంటుంది? లీవ గాడ్ లఫీ ఆసి కంటి తెలివాటు దరికరి నీ మనస్సు అంతట కూడా చెడిపోయి నీ మనస్సుగా ఉంటున్నమాట. జాగ్రత్త. ఈరోజు నీ పరిస్థితిని, నీ స్థితిని దేవుడు మార్చబోతున్నాడు. దావీదు భక్తుడు అంటున్నాడు, ఏ జ్ఞానం లేని దావీదును దేవుడు మంచి స్థితినిచ్చాడు. ఈరోజు నీకిస్తాడు దేవుడు. అనేక జ్ఞానవంతుడుగా నన్ను చేయబోతున్నాడు. ఈరోజు నీ వాక్యము నీ హృదయంలో హత్తి పెట్టు. నువ్వెప్పుడు సమయం వచ్చినప్పుడు నువ్వు దివారాధన ధర్మశాస్త్రం ధ్యానించు, ఎక్కువ చదువుతూ ఉండు. నీకు దేవుడు నీతో మాట్లాడబోతాడు, దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు. ఈరోజు ఒక్కసారి ఆలోచించండి. ఎన్నెన్నో మాటలు మనలో ఉంటా ఉంటాయి, ఎన్నెన్నో విషయాలు మనతో ఉంటా ఉంటాయి. దేవుడు ఒక గొప్ప కార్యం చేయబోతున్నాడు, ఒక అద్భుతం జరిగిస్తున్నాడు దేవుడు. రోజు నీ ఆలోచన, నీ తలంపు ఏంటి తెలుసా?
దేవుడు కార్యం చేయబోతున్నాడు, జవాబు ఇవ్వబోతున్నాడు. దేవుడి సన్నిధి జాగ్రత్తగా ఉంటాం. ఈరోజు నీ ఆలోచనలన్నీ దేవుడికి తెలుసు, నీ తలంపులన్నీ దేవుడికి తెలుసు. కానీ ఒక్కసారి ఆలోచించము. ఈరోజు దేవుడు చక్కగా నీతో మాట్లాడబోతున్నాడు. దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు. ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు దుష్టుడు ఎంతగానో నీ ఆత్మీయ జీవితాన్ని కుంగదీయటానికి చేస్తున్నాడు, కానీ వాటికి సమయం ఇయ్యనే ఇయ్యవద్దు. నువ్వు ఫలించాలి దేవుడి దగ్గర, వికసించాల దేవుడి సన్నిధి, ఫలించే. ఎందుకంటే వాడిపోతున్నావా? వాడిపోయిన జీవితం నీకొద్దు, కానీ సిగురింపు జీవితం నీలో కావాలి. సిగురింపు కావాలి నీలో, అనేక సమృద్ధి కావాలి. ఈరోజు నీ జీవితంలో ఒక ఉన్నతమైన కార్యం దేవుడు జరిగించబోతున్నాడు. అనేక అద్భుతాలు, ఆశ్చర్య కార్యం జరిగిస్తాడు. దేవుడు ఉన్నతమైన కార్యం జరిగించి కృప చూపెట్టబోతున్నాడు. ఈరోజు ఒక్కసారి ఆలోచించండి. మరి జాగ్రత్తగా ఈ మాటలు ఎదుగుదాం. దేవుడి సన్నిధిలో చాలా ప్రార్థన పూర్వకంగా ఉందాం. దేవుడి సన్నిధిలో ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం తండ్రి. గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు, ఆలోచనకర్త, నిత్యుడుగు తండ్రి, సమాధానకర్త, నీకు వందనాలు, స్తోత్రం తండ్రి. ఈరోజు జ్ఞాపకం చేసుకున్న ఆయన ఈ ప్రభ, ఈ మాటలు అనేక బిడ్డలకు అయా వాళ్ళ హృదయాలు తాకుటకు దయచేయండి, కృప చూపెట్టమని సాయం చేయి ఏసునాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise Lord.